ఏ ప్రజలైతే నిన్ను తృణీకరించారో అదే ప్రజలు నిన్ను ఘనపరచబోతూ ఉన్నారు, అదే ప్రజలు నిన్ను స్తుతించబోతున్నారు, నిన్ను పొగడబోతున్నారు. హల్లెలూయా. So you will be praised, you will be honoured. దేవుడు ఏమన్నాడు? నన్ను ఘనపరచు వారిని. సింపుల్. ఎందుకు ఇది జరుగుతుంది? ఆయనను ఘనపరచు, ఆయనను ఘనపరిచే విత్తనాన్ని విత్తు, ఘనత అనే పంటను నువ్వు కోసుకో. హల్లెలూయా. నీవు యేసయ్యా స్తోత్రమని అంటున్న ప్రతిసారి కూడా దానికి ఖచ్చితంగా దేవుని నుంచి ప్రతిస్పందన వస్తుంది, మర్చిపోవద్దు. హల్లెలూయా. When you know that, అది నీకు తెలిస్తే స్తుతి నీకు భారము కాదు, స్తుతి నీకు ఆసక్తిగా మారుతుంది. స్తుతి నీకు ఆసక్తిగా మారుతుంది. స్తుతి మనకు ఆసక్తిగా మారునుగాక, ఆసక్తిగా మారునుగాక. భారం వెళ్ళిపోయి ఆసక్తిగా మారునుగాక. ఒక సిస్టర్ గారు మొన్న ఎప్పుడో హాలిడే వచ్చింది కదండి, హాలిడే వస్తే నాకు మెసేజ్ పెట్టారు, అన్న ఈరోజు నేను స్తుతులు చేయాలనుకుంటున్నాను, ఈరోజు సెలవు కదా, నా తండ్రిని నేను ఘనపరచాలనుకుంటున్నాను, సో 7 సార్లు చేస్తాను 1000 స్తుతులు అని. 7 సార్లు చేస్తాను. రాత్రి 12 గడిచిపోయే లోపల 7 సార్లు నాకు మెసేజ్ పెట్టారు, మన గ్రూప్లో కూడా పోస్ట్ చేశారు. 7 సార్లు అంటే 7000 స్తుతులు ఒకటే రోజు. మనలో 500 చేసే లోపల భారము, టైము, ఎంత సంఖ్య అట్లా చూస్తూ ఉంటారు. 7000 ఒకటే రోజు. హల్లెలూయా. చదువు రాని వారి కొరకు నేను తయారు చేసిన ఆడియో 1-2 రోజులు మీ కొరకు విడుదల చేస్తాం. హల్లెలూయా. మీ ఇళ్లలో ప్రతిరోజు కూడా స్తుతి సువాసన ధూపం వలె దేవుని యొక్క సన్నిధికి చేరును గాక. హల్లెలూయా. ఆల్ అవుట్ పెట్టినట్టు ప్రైజెస్ పెట్టండి ఇళ్లలో. మామూలు ఆల్ అవుట్లు పెడితే దోమలు పోతాయి, ఈ స్తుతులు పెడితే దయ్యాలు పోతాయి అన్నమాట. హల్లెలూయా. చాలా ఇళ్లలో దోమలు లేవు కానీ దయ్యాలు ఉన్నాయి. దోమలు లేవు, దయ్యాలు ఉన్నాయి. అందుకే ఏసీలు ఉంటాయి, ఏసీ మధ్యలో ఉంటారు, కానీ ఇక్కడ ఏసీ ఉండదు. ఇక్కడ ఏసీ ఉండదు. ఉండాల్సిన ఏసీ ఎక్కడ? ఇక్కడ ఉండాలి ఏసీ. హల్లెలూయా. నెమ్మది ఇక్కడ ఉండాలి. సో స్తుతి సువాసన. మనం స్తుతించినప్పుడు, మనం దేవుని స్తుతించినప్పుడు, మనం ఆరాధించినప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి వారు మనల్ని ఏం చేస్తారు? స్తుతిస్తారు. తిట్టిన వాళ్ళే పొగుడుతారు, తిరస్కరించినటువంటి వారే ఘనపరుస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. So whenever you praise God, నువ్వు ఎప్పుడు దేవుని స్తుతించి గుర్తుపెట్టుకో, దేవుని నుంచి ఖచ్చితంగా ఘనత వస్తుంది. నువ్వు ఎంత ఘనపరిస్తే దేవుడు నిన్ను అంత ఘనపరుస్తాడు. కాబట్టి be of sure that your reward will come. నీ ఖచ్చితంగా దేవుని నుంచి ఘనత వస్తుంది అని జస్ట్ నమ్ము. నమ్మి దేవుని స్తుతిస్తుండవు. ప్రభువా నేను నిన్ను ఘనపరుస్తున్నానయ్యా, ఖచ్చితంగా నాకు ఘనత వచ్చి తీరుతుంది. ఎందుకంటే వాక్యం అంటుంది కదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. రెండవది, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును. హల్లెలూయా, హల్లెలూయా. శత్రువుల చేత పీడించబడుతున్నావా? శత్రువుల చేత హింసించబడుతున్నావా? నిన్ను హింసించేవారు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ నిన్ను హింసించేవారు నీ ఇంటిలోనే ఉన్నారా? నిన్ను సతాయించేవారు నీ ఇంటిలోనే ఉన్నారా? నీ వీధిలో ఉన్నారా? నీ ఎదురింట్లో ఉన్నారా? పక్క ఇంట్లో ఉన్నారా? నీ కాంటాక్ట్స్ లిస్ట్లో ఉన్నారా? ఎవరైనా సతాయిస్తున్నారా? ఒకవేళ అప్పుల వాళ్ళు సతాయిస్తున్నారా? ఎవరైనా హింసిస్తున్నారా? ఒకవేళ మనుషులు కాకుండా దయ్యాలే పీడిస్తూ ఉన్నాయా? వేధిస్తూ ఉన్నాయా? చేతబడి శక్తుల చేత, అర్థం కానటువంటి మానసిక వేదనల చేత, భారం చేత నువ్వు పీడించబడుతున్నావా? శత్రులు. We have two kinds of enemies in this world. రెండు రకాల శత్రులు ఉన్నారు. రెండు రకాల శత్రులు, రెండు రకాల శత్రులు. ప్రియులారా, మన శత్రువు గురించి, మన ముఖ్యమైనటువంటి శత్రువు ఎవరంటే అపవాది. మన ముఖ్యమైనటువంటి శత్రువు గురించి మనకు మనోనేత్రాలు తెరవబడితే మన జీవన విధానాన్ని మనం మార్చేసుకుంటాం. కరోనా టైంలో అందరి జీవిత విధానం మారిపోయాయా లేవా అండి? కరోనా టైంలో బయటికి వెళ్తే ఏముంది? కరోనా ఉందని చెప్పేసి ఎంతో జాగ్రత్తగా ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నాం. నేను అంటాను, దానికంటే భయంకరమైనటువంటి దురాత్మల మధ్య మనం ఉన్నాం. ఇది చాలా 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 అసలు సిసలైన మరి నిజమైనటువంటి యుద్ధం ఇది. నీకు తెలుసా, పర్టికులర్గా నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు విరోధంగా ఒక గుంపు ఉంది. తెలుసా నీకు? ఒక గుంపు ఉంది. దేవుడు ఒక గుంపును నీకు విరోధంగా, నీ పిల్లలకు విరోధంగా అపవాదిగాడు ఒక గుంపును నీ కొరకు రెడీ చేసి పెట్టాడు. ఆ గుంపు డే అండ్ నైట్ పనిచేస్తూ ఉంది. డే అండ్ నైట్ పనిచేస్తూ ఉంది. డే అండ్ నైట్. నిజం చెప్తున్నాను, భయపెట్టేదానికి చెప్పడం లేదు, ఉన్న విషయం చెప్తున్నాను నేను. Day and night they are working against you, against your children. నువ్వు పొద్దున్న 7 గంటలకు నిద్ర లేసే లోపే ఆ రోజంతా ఏం జరగాలో వాడు నిర్ణయం చేసి ఉంటాడు. చాలా చాలా ఏమంటే విచారకరమైన విషయం ఇది, చాలా తీవ్రమైనటువంటి విషయం ఇది. Very very serious issue. Before you wake up, నువ్వు 6 గంటలకో లేకపోతే 7 గంటలకో లేకపోతే 8 గంటలకో లేస్తావు కదా. ఒకసారి చర్చిలో అడిగాను ఒక్కొక్కరిని, ఎంతకు లేసారు ఎంతకు లేసారంటే ఒకరు లేచి చెప్పాడు, నేను ఈరోజు 10 గంటలకు లేసాను సార్ అన్నాడు. మీకు వ్యతిరేకంగా ఏ దయ్యాలు పనిచేస్తున్నాయో, ఎలా పనిచేస్తున్నాయో మీరు తెలుసుకుంటే మీరు 6 గంటలకు లేయరు, 7 గంటలకు లేయరు, 8కి లేయరు, ప్రార్థన చేసుకోకుండా అసలు ఉండరు.
మీకు ఒక విషయం తెలుసా? ప్రతిరోజు సాతానుకు ఒక ప్రణాళిక ఉంటుంది మీకు వ్యతిరేకంగా. వాడు ప్రతిరోజు పొద్దునే మీటింగ్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు అర్లీ మార్నింగ్ ప్రేయర్స్ అప్పుడు నేను వస్తున్నప్పుడు అక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర కొన్ని వందల మంది వర్కర్స్ ఉంటారు. ఏంటి ఎర్లీ మార్నింగ్ ఇంతమంది ఉన్నారంటే వాళ్ళకందరికీ పనులు అలాట్ చేస్తారంట. వాళ్ళందరికీ పనులు, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఈ పని చేయాలి. దానికంటే ఖచ్చితంగా ఏమండి, ఆత్మీయ మండలంలో నీకు వ్యతిరేకంగా ఒక మీటింగ్ జరుగుతుంది. ఒక గుంపు నియమించబడి ఉంటుంది. ఆ రోజంతా ఆశీర్వాదాలు నీ దగ్గర రాకుండా ఎలా చేయాలి, నీ దగ్గరికి ఏ తప్పుడు వ్యక్తులను నీ దగ్గరికి నడిపించాలి, సరైన వ్యక్తులు నీ దగ్గర రాకుండా ఎలా చేయాలి, నువ్వు ప్రార్థన చేసుకోకుండా ఎలా నిన్ను దృష్టి మరల్చాలి, స్తుతించకుండా నీ నోటిని ఎలా మూసివేయాలి, నిన్ను ఇరిటేట్ ఎలా చేయాలి, నిన్ను ఎలా విసిగించాలి. ఒక గుంపు. ఒకవేళ నీవు దేవుని యొక్క సేవ కొరకు పిలువబడి దేవుని యొక్క సేవ కొరకు నువ్వు సిద్ధపడుతూ ఉంటే ఇంకా నీ పైన ఒక 10 గుంపులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. పక్కా ప్లాన్ ఉంది వాడికి ప్రతిరోజు. Every day, every day he has a plan. దేవుడు నాకు బయలుపరుస్తుంటే, దేవుడు నాకు చూపిస్తుంటే నాకు సరిగా నిద్ర పట్టడం లేదు. నేను ఇంత ఖచ్చితంగా వాడు పోరాడతాడా, ఇంత ఖచ్చితంగా కచ్చ పెట్టుకుని ఉన్నాడు. సాతాను గురించి మాట్లాడుతున్నా. I'm not talking about people, మనుషుల గురించి కాదు, మనుషుల గురించి కాదు, సాతాను గురించి మాట్లాడుతున్నా. నీవు ఉదయం నిద్ర లేచే లోపలే ఆ రోజంతా ఆ రోజంతటి కొరకైనా నీ కోసమైన నిర్ణయాలు తీసుకుంటాడు వాడు. ఆ రోజుకంతా ఇంకా పని మీద వెళ్తాడు అనమాట. ఏం పని తెలుసా? నీ గురించే. నీ ప్రార్థనను దొంగిలిస్తాడు, నీ యొక్క సంతోషాన్ని దొంగిలిస్తాడు, నిన్ను శోధించేదానికి ప్రయత్నం చేస్తాడు, విసుగు తెప్పిస్తాడు, అవిశ్వాసం తెప్పిస్తాడు, సందేహం తెప్పిస్తాడు, దేవుని మీద విసుక్కునేటట్లు చేస్తాడు. పొద్దునే అయిపోతుంది. నీకు ఒక శత్రువు ఉన్నాడు, నీ పిల్లలకు ఒక శత్రువు ఉన్నాడు. ప్లస్ ఇది ఈ గుంపు మొదటి శత్రువు అయితే, రెండవ గుంపు ఆ శత్రువులకు సహకరించే మనుషులు. ఆ శత్రువులకు సహకరించే మనుషులు. ప్రతిరోజు కూడా మీరు ప్రార్థన చేసేటప్పుడు ఒక ప్రేయర్ చేయండి. ఏంటో తెలుసా? ఈరోజు ఏ మనిషి నాతో కలవాలో ఆ మనిషి మాత్రమే కలవాలి. సాతాను ద్వారా వచ్చే మనుషులు వారి గాలి కూడా నాకు సోకకూడదు. హల్లెలూయా. ఈ ప్రార్థన అనుదినము మనం చేయలేదు. We need to pray. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఇప్పుడు ఊరికే పరలోక ప్రార్థనలో చాలామంది చేస్తుంటారు, పరలోకమందున్న తండ్రి నీ నామం పరిశుద్ధపరచము అని చెప్తూ చెప్తూ మన శోధన లేకుండా దుష్టు నుంచి తప్పించము అని ఒక మాట అనేస్తారు.
ప్రభు అంటాడు, ఏమంటాడు? మీరు శోధనలోనికి ప్రవేశించకూడనట్లు మెలకువగా ఉండి, ఒక మాట అలా అనండి అని చెప్పడంలా, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఏం ప్రార్థన చేయాలి? ఏం ప్రార్థన చేయాలి? శోధనలోనికి నడిపించబడకున్నట్టు. ప్రభువా, ఈరోజు దయ్యంగాడు ఎవరినైనా నా దగ్గరికి పంపించాలని ప్లాన్ చేస్తే వాడు నా దగ్గరికి రాకూడదు, వారు నా దగ్గరికి రాకూడదు. నీ చిత్తంలో ఉన్నవారు మాత్రమే నా దగ్గరికి రావాలి. నీ చిత్తంలో లేని వారు నా దగ్గరికి రాకూడదు, నాకు ఫోన్లు చేయకూడదు, అటువంటి వారు వారి యొక్క గాలి కూడా నాకు సోకకూడదు. ఏమవుతుంది? పొద్దున్నే క్లీన్ చేసేసుకుంటావు ఆ రోజు. నువ్వు ఆ ప్రార్థన చేయలేదు, అసలు ప్రార్థనే చేసుకోలేదు, ఆ రోజు ప్రార్థనే చేసుకోలేదు, వదిలేసావు నువ్వు. పొద్దున వాడు నిర్ణయాలు తీసుకుంటాడు నీకు వ్యతిరేకంగా. కాబట్టి చాలాసార్లు వాడు కోరుకున్నది జరుగుతుంది నీ జీవితంలో, దేవుడు కోరుకున్నది జరగదు నీ జీవితంలో. దేవుడు కోరుకున్నది నీ జీవితంలో జరగాలంటే ఉదయకాలమునే నీవు సెట్ చేసేసుకోవాలి. నువ్వు నీ గురించి డిక్లేర్ చేసుకోవాలి, నీ గురించి ఆ రోజంతటి గురించి నీవు పలకాలి. ఆ రోజు ఏమి జరగాలో నువ్వు మాట్లాడాలి, ఏది జరగకూడదో నువ్వు మాట్లాడాలి. అందుకే అండి, ఏమో పనిలేకనా యేసుక్రీస్తు ప్రభు ఆయన పెందలకడనే లేచి ఇంకా చాలా చీకటిగా ఉండగానే అరణ్యంలోనికి వెళ్ళి ప్రార్థన చేయుచూ ఉన్నాడంట. ఏం బలహీనత ఉంది ప్రభుకి? బలహీనత లేదు, ఏం లేదు ఆయనకి. He was very perfect, anointed, అభిషేకించబడ్డాడు. కానీ ప్రతిరోజు కూడా దగ్గర దగ్గర 3 గంటలు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన ప్రార్థనా సమయం ఏంటో తెలుసా? 3 నుంచి 6 వరకు. ఉదయకాలంలో 3 నుంచి 6 వరకు, 3 నుంచి 6 వరకు ఆ 3 hours he used to spend in prayer. So ఆ 3 గంటలు సిద్ధపడ్డాడు అంతే. 3 గంటలు సిద్ధపడ్డాడు, బయటకు వచ్చాడు. మొత్తం అంతా డెసిషన్స్ తీసుకొని ఆ రోజు కొరకు వచ్చేసాడు బయటికి. We have enemies. తెలిసినటువంటి శత్రులు, తెలియనటువంటి శత్రులు. నీ గురించి వ్యతిరేకంగా మాట్లాడే మనుషులు ఉంటారు. సాతానుకు ఆధార మాటలే గుర్తుపెట్టుకొని ప్రతిరోజు కూడా నీ గురించి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడుతుంటే ఆ మాటలను నువ్వు ఒక మాట క్యాన్సిల్ చేయాలి. నువ్వు you need to cancel those words. నీ గురించి వ్యతిరేకంగా మాట్లాడే ఉంటారు, నువ్వు అంటే సరిపోని వాళ్ళు ఉంటారు, నీ గురించి ద్వేషపూరితమైనటువంటి మాటలు మాట్లాడే వారు ఉంటారు. You need to cancel them. So మనకు శత్రువులు, ముఖ్యమైన శత్రువు అపవాది. రెండవది అపవాది చేత నడిపించబడే, ప్రేరేపించబడే మనుషులు. ఈ రెండు గుంపులు కూడా మన జీవితాల్లో ఉండకూడదు. ఈ రెండు గుంపులు మన జీవితాల్లో ఉండకూడదు. ఈ రెండు గుంపులు మన జీవితాల్లో ఉండకూడదు. అయితే మనకు కొంతమంది తెలుసు, మనకు కొంతమంది తెలియదు. దావీదు అంటాడు, నన్ను ఎరుగని వారు నన్ను నిందిస్తున్నారంటాడు.
అంటే నీవంటే ఏమోటో తెలియదు, నిన్ను దగ్గరగా ఎవరు చూసిండరు, కానీ నిన్ను విమర్శిస్తూ ఉంటారు, నీ గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు, నీ గురించి శాపనార్థాలు పెడుతూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు నీకు తెలిసిన వ్యక్తులు, తెలియని వ్యక్తులు ఎంతమందో ఉంటారు. తెలిసిన వ్యక్తులు అయితే వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేస్తావు, తెలియని వ్యక్తుల గురించి ఏం చేస్తావు నువ్వు? బాగా ప్రార్థన చేయండి. ప్రభువా, నా మనోనేత్రాలను తెరవచేయండి, నా కళ్ళు తెరవచేయండి, నా జీవితంలో ఏం జరుగుతుందో నేను చూడాలి, నాకు విరోధంగా అసైన్ చేయబడినటువంటి దయ్యాల గుంపును నేను చూడాలి, నా శత్రువు ఎవడో నేను చూడాలి, నాకు వ్యతిరేకంగా నా శత్రువు ఏం చేస్తున్నాడో నేను చూడాలి. మనం టీవీల ముందు కూర్చుకొని సీరియళ్ళు సినిమాలు చూసుకుంటుంటే వాడికి ఇదే హాయ్ అనమాట. వాడు వాని పని చేసుకుంటూ ఉంటాడు అనమాట. తన పని తాను, చట్టం తన పని తాను చేసుకుంటుంది అన్నట్టు అపవాదిగాడు కూడా వాని పనులు వాడు చేసుకుంటూ పోతాడు అనమాట. We need to see into the spirit realm. ఆత్మీయ మండలంలోనికి మనము చూడాలి. ఈ పట్టణం గురించి ఇక్కడ ఏం జరుగుతుందో కాదు, లోకల్లో ఏం జరుగుతుందో కాదు, లోకల్గా ఏం జరుగుతుందో కాదు, ఫిజికల్ రెల్మ్లో ఏం జరుగుతుందో కాదు. అన్యులు ఫిజికల్ రెల్మ్ గురించి ఆలోచిస్తున్నారు, మనం కూడా ఈ లోక సంబంధంగా ఆలోచిస్తే ఎలా? మనము దీన్ని దాటి, దీనిని అధిగమించి మనం ఆత్మీయ మండలంలోనికి మనం చూడగలగాలి. మన శత్రువు గురించి మనం తెలుసుకోవాలి, శత్రువును మనం చూడగలగాలి. బద్ధ శత్రువు వాడు దివారాత్రంలో పనిచేస్తున్నాడు, దివారాత్రంలో పనిచేస్తుంటాడు. కాబట్టి we need to be very careful and we need to be very very alert. అయితే మనకు ఒక ప్రోత్సాహకరమైనటువంటి మాట ఏమిటంటే, యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును. హల్లెలూయా. నీవు స్తుతిస్తే ఏం జరుగుతుందో తెలుసా? నీకు తెలియకుండానే శత్రువును, తెలుగులో ఇదేదో శత్రువు మెడ మీద ఉందంటే మెడ మీద చేయి పెట్టినట్టుంది అనమాట ఇది కదా. నీ చెయ్యి నీ శత్రువు మెడ మీద అంటే ఏంటి? ఇట్లా మెడ మీద చేసినట్లు ఉంది, భుజం మీద కాకుండా ఇట్లా మెడ మీద చేసినట్లు అర్థం వస్తుంది. దీని అర్థం అది కాదు. దీని కరెక్ట్ అర్థం ఏంటంటే నీ చెయ్యి శత్రు యొక్క గొంతును పట్టుకుంటుందండి. హల్లెలూయా. Your hand will have firm grip upon the throat of your గొంతు అంటే శత్రు గొంతు పట్టుకున్నంత పని అవుతుంది. అంటే అపవాదిని గొంతు పిసికినట్లు అన్నమాట. అపవాది గొంతు పిసకాలనుకుంటున్నావా? అపవాది మెడ మీద చెయ్యాలనుకుంటున్నావా? అంటే అపవాదిని తొక్కేయాలని అనుకుంటున్నావా? అపవాదిని ఓడించాలని అనుకుంటున్నావా? అపవాది యొక్క ప్రతి ప్రణాళికను పాడు చేయాలనుకుంటున్నావా? యూదా, స్తుతించు, స్తుతించు. So when you praise God, దేవుని నీవు స్తుతించినప్పుడు, దేవునికి స్తుతియాగము నీవు చేసినప్పుడు నీ సొంత వారు నిన్ను పొగుడుతారు.
నీ సొంత వారు నిన్ను పొగుడతారు, నీకంటే పెద్దవారు పొగుడతారు, నీకంటే చిన్నవారు పొగుడతారు, నీకంటే అనుభవజ్ఞులు పొగుడతారు, నీకంటే అనుభవం తక్కువ వారు పొగుడతారు. నీవు దేవుని స్తుతించినప్పుడు నీ శత్రువు నీ మీద జయమునొందడు. నీ శత్రువే కాదు, ఏ శత్రువు కూడా, దయ్యాలు జయమునందరు, మనుషులు జయమునందరు. నీవు స్తుతిస్తే, నీవు స్తుతిస్తే, నీవు స్తుతిస్తే నీ శత్రువులకు తెలియని నాశనం వారి మీద పడుతుంది. తెలియని నాశనం ఆకస్మికంగా నీకు న్యూస్ వస్తుంది అనమాట. ఇలా జరిగిందంట, ఇలా అయిందంట, ఇలా జరిగిందంట, ఎందుకో తెలియదు, ఏమో తెలియదు, కానీ but you know very well, you know very well why it happen, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఇది యెహోవా వల్ల జరిగిన కార్యము, ఇది మన కళ్ళకు ఆశ్చర్యమని నీకు అర్థమవుతుంది. హల్లెలూయా. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును. You will have dominion. ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తావు, శత్రువు మీదికి ఎక్కుతావు నీవు. శత్రువు నీ తల మీద ఉండడు, శత్రువు నీ కాళ్ళ క్రిందికి వస్తాడు. హల్లెలూయా. ఇది యాక్చువల్గా అన్వయించుకుంటే యేసు ప్రభుకు అన్వయించాలి మనం. యేసు, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. యేసయ్యకి ఇవ్వబడినటువంటి పేరు ఏమిటో తెలుసా? యూదా గోత్రపు సింహం. యూదా గోత్రపు గొర్రె కాదు, యూదా గోత్రపు మేక కాదు, యూదా గోత్రపు సింహం. భూమి మీద రాజు ఎవరయ్యా అంటే సింహము, ఆకాశంలో రాజు ఎవరయ్యా అంటే పక్షిరాజు. దేవుడు రెండింటితో పోల్చుకున్నాడు, మనల్ని కూడా రెండింటితో పోలుస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. సో నీ చెయ్యి నీ శత్రుల మీద ఉండును. సో అది ఏ దయ్యమైనా సరే, ఏ మనిషి అయినా సరే, నీ శక్తికి మించిన దయ్యమైనా సరే, నీ శక్తికి మించినటువంటి మనిషి అయినా సరే, స్తుతించు, స్తుతించు, నీ శత్రువుల మెడలు విరిగిపోతాయి. హల్లెలూయా. నీ శత్రువులకు ఆధారము కోల్పోబడుతుంది, కొట్టివేయబడుతుంది. These are the main advantages. When you praise God, people will praise you. దేవుని మీద నువ్వు సనిగితే, దేవుని మీద నువ్వు సనిగితే మనుషులు కూడా నీ మీద సనుగుతారు. బ్రదర్, పాస్టర్ గారు, నేను దేవుని స్తుతిస్తున్నాను అండి, అయినా నన్ను చాలామంది సనుగుతున్నారు. No problem, just go ahead, ముందుకెళ్ళు, ముందుకెళ్ళు. మనం మేలు చేయుట ఎందు విసుగకుందుము, మనం అలయక మేలు చేసేది తగిన కాలమందు, తగిన కాలమందు, తగిన కాలమందు పంట కోసుకుందుము. ఘనత అనే పంటను కోసుకుంటాం, స్తుతి అన్నటువంటి పంటను కోసుకుంటాం, అభినందన అన్నటువంటి పంటను నువ్వు కోసుకుంటావు. హల్లెలూయా. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రుల మీద ఉండును. You will win over every one of your enemies. నిన్ను ద్వేషించే ప్రతి ఒక్కరి మీద నువ్వు జయాన్ని పొందుకుంటావు. ఎప్పుడో తెలుసా? నువ్వు స్తుతిస్తూ ఉన్నప్పుడు. నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడతారు.
నీ కాళ్ళ దగ్గరకు వస్తారు మనుషులు. ఎవరు? నీ తండ్రి కుమారులు. ఎవరి కాళ్ళ దగ్గరకు వస్తారు? స్తుతించే వారి కాళ్ళ దగ్గరకు వస్తారు. స్తుతించేవారు అంటే దేవుని పాదాలు పట్టుకుని స్తుతించేవారు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం రాదు. మీ కాళ్ళే పట్టుకునే దానికి మనుషులు వస్తారు. మీ కాళ్ళు పట్టుకునే దానికి మనుషులు వస్తారు. మనం కోరుకోమది, కోరుకోకున్నా కూడా వాళ్ళు కాళ్ళ బేరానికి వస్తారు, కాళ్ళ బేరానికి వస్తారు. ఎవరు? నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. కాబట్టి ఏమండి, నీ సహోదరులు నిన్ను స్తుతిస్తారు, నీ శత్రువు అణచివేయబడతాడు, నీ శత్రువు ఓడిపోతాడు, నీ శత్రువు కొట్టివేయబడతాడు. నీ తండ్రి కుమారులు, నీ రక్త సంబంధికులు, నీ బంధువులు నీ ఎదుట సాగిలపడతారు. బంధువుల ద్వారా హింసించబడుతున్నావా? బంధువుల ద్వారా ఇబ్బంది పడుతున్నావా? బంధువులు నసబెడుతున్నారా? అరే ఈ కుటుంబంలోనికి నేను ఎందుకు వచ్చానురా నువ్వు అనుకుంటున్నావా? Don't worry, start praising. లే అన్నట్లు ఇంకా చాలు, నేను యెహోవాను స్తుతిస్తానని డిసైడ్ చేసుకోండి. ఈరోజు నువ్వు డిసైడ్ చేసుకో, Lord enough, Lord enough is enough. ఇక ఇంతవరకు అయింది చాలు ప్రభువా, అయింది చాలు ఇంతవరకు, నేను స్తుతిస్తానయ్యా, నేను స్తుతిస్తానయ్యా, నేను స్తుతిస్తానయ్యా అని స్తుతించడం నువ్వు మొదలుపెట్టు. మనస్ఫూర్తిగా స్తుతించడం నువ్వు మొదలుపెట్టు. మనస్ఫూర్తిగా స్తుతించడం నువ్వు మొదలుపెట్టు. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతిస్తారు. స్తుతించేవాడా, స్తుతించే విశ్వాసి, స్తుతించే కుమారుడా, స్తుతించే కుమార్తె, స్తుతించే సేవకుడా, నీ చుట్టూ ఉన్న ప్రజలు నిన్ను స్తుతించే రోజు అతి సమీపంలో ఉంది. హల్లెలూయా. స్తుతించే ప్రియ కుమారుడా, స్తుతించే ప్రియ కుమార్తె, నీ చెయ్యి నీ శత్రువు గొంతును పట్టుకుంటుంది. హల్లెలూయా. He has no defence. స్తుతిస్తూ ఉంటే వాడు బిత్తరపోతాడు తెలుసా మీకు? మీకు ఒక విషయం తెలుసా? దేవునికి ఒక అలవాటు ఉంది. దేవునికి ఒక అలవాటు ఉంది. ఒక సామెత ఉంది. ఇది ప్రిన్సిపల్, సామెత కాదు, ప్రిన్సిపల్ ఇది కదా. Water cannot be destroyed. నీళ్లను ఎవరు నాశనం చేయలేరు. నీళ్ళను ఇప్పుడు ఎక్కువ వేడి వచ్చిందనుకోండి, నీళ్ళు ఏమవుతాయి? ఆవిరైపోతాయి. ఎక్కువ చల్లగైంది అనుకోండి, నీళ్ళు ఏమవుతాయి? గడ్డ అవుతాయి. అంటే ఏదో ఒక రూపంలో నీరైతే ఉంటుందన్నమాట. అట్లే సమస్యలు ఏం నాశనం కావు, సమస్యలు నాశనం కావు. నీవు స్తుతించినప్పుడు నీకు వచ్చిన సమస్యలు, నీకు పట్టిన సమస్యలన్నీ కూడా దేవుడు నీ శత్రువులకు ఇచ్చేస్తాడు.
హల్లెలూయా. గలిబిలితో ఉన్నావనుకో, గలిబిలి నీ శత్రుల దగ్గరికి వెళ్ళిపోతుంది. నువ్వు భయపడుతూ ఉన్నావనుకో, భయం నీ శత్రువులకు వెళ్ళిపోతుంది. ఆ శత్రువులు అంటే దయ్యాలైనా కావచ్చు, మనుషులైనా కావచ్చు. నీ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. నువ్వు గలిబిలి పడుతూ ఉన్నావు అంటే వాడు హ్యాపీగా ఉన్నాడని అర్థం. నువ్వు గలిబిలి పడకుండా నువ్వు స్తుతిస్తున్నావు అంటే గుర్తుపెట్టుకో, నీవు గుర్తుపెట్టుకో, నీ సమస్యలన్నీ కూడా వేరే చోటుకి వెళ్ళిపోతున్నాయి, వేరే క్యాంపులకి వెళ్ళిపోతున్నాయి. ఆ భారము, ఆ కృంగుదల, ఆ నిరాశ, ఆ నిస్పృహ, ఆ అప్పులు, ఆ ఆర్థికలేమి, పేదరికము నీ శత్రువుల దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆ భారము దేవుడు షిఫ్ట్ చేసేస్తాడు, శత్రు క్యాంపులకు పంపించేస్తాడు. నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, నువ్వు ఉండవలసింది స్తుతి మధ్యలో కాదు. స్తుతి మధ్యలో ఉండవలసిన వారు ఎవరు? యేసు ప్రభు మాత్రమే. హల్లెలూయా. స్తుతించినప్పుడు స్తుతుల ద్వారా మనం ఆయనకు సింహాసనాన్ని కడతాం. ఆయన సింహాసనాసీనుడు అవుతాడు, ఆయన ఏలుతాడు. ఆయన ఏలుతున్నప్పుడు ఆయనకు విరోధమైనది, శాపగ్రస్తమైనది ఏది కూడా నీ జీవితంలో ఉండేదానికి వీలు లేదు, వీలు ఉండదు. హల్లెలూయా. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతిస్తారు, నీ చెయ్యి నీ శత్రు గొంతును పట్టుకుంటుంది. హల్లెలూయా. రోగం నీ శత్రువు కావచ్చు, నీ గొంతు ఒకవేళ పట్టుకొని పోతుందేమో, ముక్కులు మూసుకొని పోతున్నాయేమో, ఆస్తమా ముక్కులు మూసుకొని పోతున్నట్లు చేస్తుందేమో, ఊపిరి ఆడకుండా చేస్తుందేమో నీ రోగము, నీ జబ్బు, ఆశపడుతున్నావేమో రోగాల చేత. నువ్వు స్తుతిస్తే అవి నిన్ను పట్టుకోవడం కాదు, నీవు పట్టుకుంటావు వాటిని. రివర్స్ చేస్తాడు దేవుడు. దేవుడు టోటల్గా రివర్స్ చేస్తాడు. అవి సాగిలపడి మేము పోయేస్తాము, మేము వెళ్ళొస్తాము, ఇంకా మేము రామని చెప్పేసి వెళ్ళిపోతాయి. రోగాలు వెళ్ళిపోతాయి, అప్పులు వెళ్ళిపోతాయి, దయ్యాలు వెళ్ళిపోతాయి, మనుషులు కూడా వెళ్ళిపోతారు. బాధించేవారు నీకు దూరముగా ఉండినట్లు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. అంటే God will begin to work in your life when you begin to praise him. దేవుని నువ్వు స్తుతించినప్పుడు నీ శత్రుల మీద దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడతారు. ఇప్పుడు తల వంచుకొని జీవిస్తూ ఉన్నావేమో, తల వంచుకొని జీవిస్తున్నావేమో, దేవుని స్తుతిస్తుండు, సింపుల్గా దేవుని స్తుతిస్తుండు, కన్సిస్టెంట్గా చెయ్యి. 3 రోజులు ఓ అని చేసి, ఓ వారం రోజులు వదిలేసి, మళ్ళా 3 రోజులు ఓ అని చేసి, మళ్ళీ 2 వారాలు వదిలేసి, అట్లా చేయొద్దు. ప్రతిరోజు చెయ్యి, కన్సిస్టెంట్గా చెయ్యి, కన్సిస్టెంట్గా చెయ్యి. దేవుడు మాత్రం నమ్మదగిన దేవుడు. ఆయన అద్భుత కార్యము చేసి తీరుతాడు, అద్భుత కార్యం చేసి తీరుతాడు. హల్లెలూయా. నీ ఆశీర్వాదాలన్నీ పరిగెత్తుకుని నీ దగ్గరికి వస్తూ ఉన్నాయి.
దేవుడు అన్నాడు కదా, ఇక మీదట భూమిని మరలా ఎలా శపించను అన్నాడు. ఎప్పుడు? ఇంపైన సువాసన. ప్రతిరోజు నిర్ణయం తీసుకుని, ప్రభువా ఈరోజు నేను ఇంపైన సువాసనను నీ సన్నిధికి నేను పంపుతానయ్యా. When you are praising God, believe, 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 I will get my reward, I will get my reward. నాకు రివార్డు విశ్వాసంతో చేయండి. నేను వెతుకుతున్నా, దేవుడు నాకు ఘనతనిస్తాడు. ఎవరు విమర్శించినా కేర్ చేయొద్దు, వారే పొగడబోతున్నాను నేను, వారే అభినందించబోతున్నారు. నీ శత్రువు పారిపోతాడు, 7 మార్గాల్లో పారిపోతాడు. వాగ్దానాలు నెరవేర్చబడతాయండి. ఆశీర్వాదం పనిచేయడం మొదలవుతుందండి. నీ తండ్రి కుమారులే నీ కాళ్ళ దగ్గరకు వచ్చి వారు సాగిలపడతారు. ఇవన్నీ యేసు ప్రభు యొక్క జీవితంలో నెరవేర్చబడ్డాయి. యేసు ప్రభుని అడిగారు శిష్యులు, ప్రార్థన ఎలా చేయాలంటే ప్రభు ఏం చెప్పాడు తెలుసా? Start with praise, end with praise అన్నాడు. Start with praise, end with praise. ప్రతిరోజు స్తుతితో ఆరంభం కావాలి, స్తుతితో ముగింపు కావాలి. స్తుతి చేసేటప్పుడు మాత్రమే కాదు, 1000 స్తుతులు అయిపోయిన తర్వాత ఆమె అన్న తర్వాత ఇంక వదిలేయకూడదు. కానీ మన పెదవులు మాత్రం కాన్స్టెంట్గా ఎప్పుడు కూడా పనిచేస్తూనే ఉండాలి. Thank you Lord Jesus. యేసయ్యా మీకు స్తోత్రం. Thank you Lord Jesus. ఈ రోజును బట్టి మీకు కృతజ్ఞతలయ్యా. ఈ రోజు నువ్వు చేయబోయే గొప్ప కార్యాలను బట్టి కృతజ్ఞతలయ్యా. నీ మంచితనాన్ని నువ్వు చూపించబోతున్నావయ్యా, నీ కృతజ్ఞతలయ్యా. నేను స్తుతిస్తున్నా కదా, నిన్ను ఘనపరుస్తున్నా కదా, ఖచ్చితంగా నా ఘనత నువ్వు ఇవ్వబోతున్నావయ్యా. నా సహోదరులు నన్ను స్తుతించబోతున్నారయ్యా. నా శత్రువు ఈరోజు నా కాళ్ళ క్రిందికి ఈరోజు రాబోతున్నాడయ్యా. నన్ను నా మీద సనిగినటువంటి వారే, నన్ను ద్వేషించినటువంటి వారే ఈరోజు నా కాళ్ళ దగ్గరికి నువ్వు వచ్చేటట్లు నువ్వు చేయబోతున్నావయ్యా. ఆయన చేస్తాడు, మనమేం కోరుకోకూడదు, ఆయన చేస్తాడు. ఈ ఆశీర్వాదాలు ఎవరికో తెలుసా? యూదాకు. ద్వేషించబడిన లేయాకు పుట్టినటువంటి కుమారుడి కొరకై దేవుడు ఈ ఆశీర్వాదాలను దేవుడు యాకోబు ద్వారానే పలికించాడు. యాకోబు ఏం చేసిండాలి? రాహేలు కుమారుని బాగా దీవించిండాలి, ఎక్కువ దీవించిండాలి. రాహేలు అంటే పిచ్చి కదా నాకు. 7 సంవత్సరాలు 14 సంవత్సరాలు పనిచేశాడు. 14 సంవత్సరాలు అంటే అసలు 14 నిమిషాల్లాగా అయిపోయాయంట. ప్రేమ ఉంటే అట్లే ఉంటుందన్నమాట. కానీ యాకోబు అనుకున్నట్లుగా జరగలేదు. యాకోబు చేతనే యూదాను దీవించినట్లు దేవుడు చేశాడు. హల్లెలూయా. మొర్దెకైని దేవుడు అలాగే హెచ్చించాడు కదా. ఏ హామానైతే మొర్దెకైని చంపేద్దాం అనుకున్నాడో ఆ హామాను చేతితోనే మొర్దెకై యొక్క ఘనతను వ్రాయించాడు దేవుడు. దేవుని స్క్రిప్ట్ అంటుంటారు కదా, మన రాజకీయాలు ఇది బాగా ఎక్కువగా వినపడతా ఉంది, దేవుని స్క్రిప్ట్ అని. జరుగుతుంది నీ జీవితంలో, నీ జీవితంలో జరుగుతుంది. నేనేం చేయాలి? నువ్వేం సర్కస్లు చేయాల్సిన అవసరం లేదు, నువ్వేమీ తల బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా 1000 స్తుతుల పుస్తకం తీసుకొని ప్రతిరోజు బాగా స్తుతించు, ఎంత వీలైతే అంత స్తుతించు. దేవుడు తన పనిని నీ జీవితంలో ఆయన నెరవేరుస్తాడు.
నీకు ఇచ్చిన వాగ్దానాలు వేగిరంగా నెరవేర్చబడ్డం నువ్వు చూస్తావు. చీకటి అంతా తొలగిపోవడం నువ్వు చూస్తావు. శాపమంతా కూడా వెతికినా కూడా కనిపించకపోవడాన్ని నువ్వు చూస్తావు. వాక్యంలో ఉంది కదా, ఇక మీదట శాపగ్రస్తమైనది ఏది నీ మధ్య ఉండదు, నీ కుటుంబంలో ఉండదు, నీ పిల్లల జీవితాల్లో ఉండదు, వెతికినా కూడా ఉండదు. Let you start praise. మీ కుటుంబాలు, మీ పిల్లల నోర్లు స్తుతి చేత నింపబడాలి. హల్లెలూయా. మనం స్తుతి పిల్లలం. హల్లెలూయా. స్తుతి పిల్లలం. We should become famous for praising God. దేవుని స్తుతిస్తుంటే ఏమేమి జరగబోతున్నాయో దేవుడు గొప్ప కార్యాలు దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. ఒక డాక్టర్ గారు నాకు ఇలా చెప్పారు. ఏమన్నారంటే, అన్నా నేను ప్రతిరోజు స్తుతిస్తాను, 1000 స్తుతులు చేయకుండా నేను నిద్రపోను, ఖచ్చితంగా ప్రతిరోజు స్తుతిస్తాను. నేను గుర్తించాను, ప్రతి 100 రోజులకు ఒక అద్భుతం నా జీవితంలో జరిగింది. ప్రతి 100 రోజులకు ఒక ఖచ్చితమైన అద్భుతం నా జీవితంలో జరిగింది. ఇది 100 రోజులు నీవు స్తుతించావు కనుక ఇది జరిగిందని దేవుడు చెప్పాడు. ప్రతి 100 రోజులకు అంటే కన్సిస్టెంట్గా మనం చేస్తే, నమ్మకంగా మనం చేస్తే దేవుడు ఊరుకుండడండి. దేవుడు ఖచ్చితంగా జవాబు ఇచ్చి తీరుతాడు. హల్లెలూయా. సో ఇంతవరకు ఎవరో స్తుతిస్తున్నారు, వారందరిని బట్టి దేవునికి స్తోత్రం. ఇంకా ఎవరైనా అలక్ష్యంగా ఉంటే ఈ రోజు నుంచి సీరియస్గా తీసుకోనండి, సీరియస్గా స్తుతించండి. సైతాన్ గారి అసైన్మెంట్లన్నీ కూడా పాడైపోతాయి. వాడు భయపడతాడు తెలుసా, మనం స్తుతిస్తే ఎప్పుడు ఏం జరుగుతుందో వానికి తెలియదు, ఎప్పుడు వచ్చి ఏ మిస్సైల్ వాడి మీద దాడి చేస్తుందో వాడికి తెలియదు, ఎప్పుడు ఏ అనుభవం వాడి మీద పడుతుందో తెలియదు. కాబట్టి ఏం చేస్తాడంటే స్తుతిస్తుంటే వాడు భయపడతాడు, వాడు ఉండలేడు. When you praise God, you keep praising God. ఈ సీజన్లో బాగా ఎక్కువగా ప్రార్థించండి, ఎక్కువగా స్తుతించండి, ఎక్కువగా స్తుతించండి. ఈ సీజన్లో స్తుతించండి. మీరు ఎంతగా స్తుతిస్తే అంతగా మీరు విత్తినటువంటి ప్రతి విత్తనానికి మంచి పంటను మీరు పొందుకుంటారు. హల్లెలూయా. మన స్తుతులు అపరిమితముగా యేసుక్రీస్తు వారి నామంలో విస్తరించును గాక.